అoధ్ర విష్ణువు. పూర్వము సుచంద్రుడను ఒక రాజు కాకులమును రాజధానిగా చేసుకుని పరిపాలన చేయుచున్నాడు. ఈ సుచంద్రుడు జైనమతావలంబకుడు. ఈ సుచంద్రుడుకు అoధ్ర విష్ణువనే కుమారుడు ఉన్నాడు. ఈ అoధ్ర విష్ణువు బహుపరాక్రమశాలి అయి నిశంభుడను నాగరాజును జయించి ఆంధ్రరాజ్యమును స్థాపించి విజృంభింపజేసి మిక్కిలి ప్రఖ్యాతికెక్కి ఉండెను. బహుకాలము ఇతని కీర్తిని ప్రజలు జ్ఞాపకముంచుకొనియుండెరు. ఈ ఆంధ్రరాజుల పాలనమునందు శ్రీకాకుళమే రాజధానిగా నుండెను. ఆ కాలమునందు శ్రీకాకుళము కృష్ణానది ఎల్లలచే కొట్టుకుని పోవుట చేత నేడు కానరాకున్నది. ఆ ప్రదేశమునకు సమీపములో ఆ పేరుతో మరియొక గ్రామము వెలిసినది. అయినను ప్రజలు ఆంధ్ర విష్ణువును మాత్రము మరువక అతనిని దైవముగా భావించి జైన మతంబులైన ప్రజలు అతనికి దేవాలయమును కట్టి అతనిని పూజించుచున్నారు. శ్రీకాకుళ ఆంధ్రదేవుడు ఈ ఆంధ్ర విష్ణువే కాని ఆర్యుల కల్పన విష్ణువు కాదు. పూర్వకాలమున జైనులు బౌద్ధులు పరిపాలన చేసిరని తెలుపు చిహ్నములు ఇప్పటికీ ఆ సమీప ప్రాంత భూముల యందు కనపడుచున్నవి. ఈ మొదటి ఆంధ్రరాజులు రెండు మూడు శతాబ్దములు పరిపాలన చేసినట్లుగా కనపడుచున్నను ఆంధ్రజాతీయులైన శాలివాహన వంశజులు రాజ్యాధిపత్యము వహించు వరకు వీరి చరిత్రము గాని వీరి నామములు గాని తెలియరాకున్నవి.